ఉన్నత చదువుకు తోడు కుటుంబ ప్రోత్సాహం ఉన్న ప్రతి ఒక్కరి ఆలోచన ఒక్కటే, విదేశాలకు వెళ్లడం లేదా పెద్ద కంపెనీలో ఉద్యోగం చేయడం. కానీ ఆ యువతి కాస్త భిన్నంగా ఆలోచించింది. మగవాళ్ళు సైతం కష్టంగా భావించే భూగర్భ గనిలో కొలువుని ఎంచుకుంది. నూట పద్నాలుగు ఏళ్ల టాటా స్టీల్ చరిత్రలో ఈ అవకాశాన్ని దక్కించుకున్న మొదటి మహిళా ఇంజనీర్గా గుర్తింపు పొందింది. మరి ఎవరా యువతి? విలాసవంతమైన జీవితాన్ని వదిలి గనుల్లో పనిచేయడానికి గల కారణాలు ఏంటి? ఆమె మాటల్లోనే విందాం.
భూగర్భ గనుల్లో పురుషులు ఎంచుకోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అటువంటిది మహిళలు అటువైపు చూడడం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కానీ బండి గాయత్రి గారు భూగర్భ గనుల్లో పనిచేయడాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు అందులోనే పనిచేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బండి గాయత్రి గారు ఉన్నారు. ఆ, గాయత్రి గారు నమస్కారం అండి. మీరు మహిళలు చాలా తక్కువగా ఈ రంగాన్ని ఎంచుకుంటారు.
నమస్కారం సార్.
మరి మీరు ఈ రంగాన్ని ఎంచుకోవడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి?
నేను టూ థౌజండ్ ఎయిటీన్ లో జేఈ అడ్వాన్స్డ్ రాసినాక నేను అడ్మిషన్ తీసుకున్నాను ఐఐటి బిహెచ్యు లో. అండ్ అప్పుడు నాకు స్ట్రీమ్ వచ్చింది మైనింగ్ ఇంజనీరింగ్. సో మొదట్లో ఏమో ఇంట్లో వాళ్ళు అన్నారు, సరే నీకు నచ్చితే నువ్వు నేర్చుకో, చూడు నీకు ఎలా నచ్చుతుందో, ఎంత నేర్వాలని ఉందో, సైన్స్ రిలేటెడ్ ఎంత ఉందో అని. దాని తర్వాత ఫస్ట్ ఇయర్ ఏమో అనిపించింది వేరే ఏమైనా చేద్దాము అని. కానీ మెల్లిమెల్లిగా ఏమైంది అంటే మా డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రొఫెసర్స్ అందరు కూడా ఎంకరేజ్ చేశారు, అది ఒకసారి చూడు ఎలా ఉంటది అని, చూడకుండా నువ్వు ఎలా చెప్తున్నావు అని నీతో అవ్వదు అని. అయితే అప్పుడు నా సెకండ్ ఇయర్ లో సెకండ్ ఇయర్ ఎండ్ లో women of metal season five అని టాటా స్టీల్ the case study event ఉండింది. దాంతో నేను స్టార్ట్ చేశాను. ఆ టైంలో కేస్ స్టడీ ఈవెంట్ లో నాకు మెంటర్ చేశారు టాటా స్టీల్ నుంచి. ఇంకా దాంతో పాటు నేను ఇంటర్న్షిప్ కూడా చేశాను టాటా స్టీల్ లో ట్వంటీ ట్వంటీ వన్ లో నోవామండి మైన్స్ లో ఇంటర్న్షిప్ చేశాను. ఇంకా అలా మెటల్ మైన్స్ చూసినాక ఇంకా నేను మెల్లి మెల్లిగా అటు మైనింగ్ ఎలా అవుతుంది, ఎలా ఉంటది అలా అని మొదలు పెట్టాను. అండ్ థర్డ్ ఇయర్ వచ్చేటప్పటికి నాకు ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏం తెలిసింది అంటే, డిపార్ట్మెంట్ లో industry four point zero side నువ్వు మూవ్ అవ్వు, మైనింగ్ ఇంకా ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరో చాలా పవర్ఫుల్ కాంబినేషన్ అని మా డిపార్ట్మెంట్ లోనే మళ్ళీ అన్నారు. అది ఇలా నేర్చుకోవడం మొదలు పెడితే నీకే బాగుంటది అని. సో ఇంకా ఫోర్త్ ఇయర్ కి వచ్చేటప్పటికి నేను ఆ టెక్స్మెన్ అని ఇండియన్ స్కూల్ ఆఫ్ మైన్స్ లో చాణక్య ఫెలోషిప్ నాకు అవార్డ్ అయింది. సో దాంతో పాటు నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది. సో అప్పుడు టాటా స్టీల్ ప్లేస్మెంట్ ఆఫర్ ఇచ్చినప్పుడు నేను జాయిన్ అవుదామని నా ఫోర్త్ ఇయర్ తర్వాత డెసిషన్ తీసుకున్నా టాటా స్టీల్ జాయిన్ అవుదామని. వన్ ఇయర్ ట్రైనింగ్ లో నేను నోవామండి మైన్స్ లో ఉండే ప్రైమరీలీ. దాని తర్వాత నాకు చాయిస్ ఇచ్చారు, జరియా వెళ్తావా. అప్పుడు కొంచెం భయం వేసింది సార్, అది Jharia underground coal mines అంటే ఆ వేడిలో ఆ కష్టంగా అవుతుందా లేదా అని. కానీ దాని తర్వాత ఇక్కడ అందరితో మాట్లాడినాక వాళ్ళు బాగా నాకు హెల్ప్ చేసి, ఏం కాదు నీకు అంతా మేము ఇక్కడ చూసుకుంటాము అని, ఎవరినైనా ఉండనియండి అందరూ హెల్ప్ చేసి మరి నాకు ఇక్కడ నేను ఇక్కడ జాయినింగ్ అయ్యాను. నేను
సాధారణంగా మహిళలంతా కూడా, యువతి యువకులు అంతా కూడా ఎక్కువగా బీటెక్ చేసిన వాళ్ళంతా కూడా బ్రాండెడ్ దుస్తులు ధరించాలి, ఆ అది బ్రాండెడ్ గాడ్జెట్స్ తీసుకోవాలి, ఇలా ఏసీ గదుల్లో పనిచేయాలనే వాళ్ళ అభిరుచులు ఉంటాయి. కానీ మీరు దానికి భిన్నంగా ఈ రంగాన్ని ఎంచుకున్నారు.
ముందైతే ఇక్కడ ఉన్న కండిషన్స్ గురించి మావి degree two gassy mines, electronic items తీసుకెళ్లలేము కిందకి, ఫోన్స్ అవన్నీ అలౌడ్ కాదు. సో మొదట్లో అనిపించేది ఏం చేస్తామా, ఇంతసేపు మనకి ఇంత అలవాటు ఉంది ఫోన్ వాడడము, ఏసీలో కూర్చోవడం, ఫ్యాన్ కింద కూర్చోవడము అని. అండ్ మేము క్యాప్ ల్యాంప్ వేసుకెళ్తాము, సో ఉన్న లైట్ అంతా అక్కడ నుంచే వస్తుంది మెయిన్లీ. అండ్ మొదట్లో ఏమో నేను బట్టలు కూడా ఎక్కువ తీసుకెళ్లేదాన్ని కాదు, ఆ ఉన్న బట్టలనే వెళ్దామని మొదలు పెడితే ఇంకా మెల్లి మెల్లిగా అలవాటు అయింది. అది ఎంత చెమటలు అంత కారుతాయి అంటే అవి వేసుకొని వెళ్ళడం పాసిబులే కాదు. సో దాని పరంగా ఏవి అవసరం అయితే అవి వేసుకొని వెళ్ళే వాళ్ళం. మొదట్లో నాకు భయం వేసేది కొంచెం, అందరినీ చూసి ఫ్రెండ్స్ అందరేమో బెంగళూరులో ఉన్నారు, నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉంటాను, ఎలా ఉంటాను, ఇంకెవరు లేరు నాతో ఏమైనా మాట్లాడడానికి చేయడానికి అని అనిపించేది. కానీ ఇక్కడ ఎంత మంచిగా ఉన్నారంటే మనుషులందరూ, అందరితో మాట్లాడి అందరితో ఉండాలంటే అసలు ఏమి ప్రాబ్లం ఎలాంటిది కూడా రాలేదు.
మొదట్లో మీరు మూడు వందల మంది సభ్యులున్న టీంలో పనిచేశారు. ఇప్పుడు దాదాపు ఒక వెయ్యి మంది ఉన్న టీం సభ్యులతో పనిచేస్తున్నారు. అంటే ఎక్కువ శాతం ఆ, పురుషులే మీతో సహోద్యోగులుగా ఉంటారు. అసలు మహిళలు చాలా తక్కువగా ఉన్నటువంటి ఈ రంగంలో మీకు వాళ్ళ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? కోఆర్డినేషన్ ఎట్లా ఉంటుంది? సమన్వయం ఎట్లా ఉంటుంది?
ముందు మూడు వందలు కాదు సార్, యాక్చువల్ గా వెయ్యి మందే వెళ్తారు రోజులు, ఒక మూడు షిఫ్ట్లు కలిపితే వెయ్యి మంది వెళ్తారు. దాంట్లో ఐదుగురు విమెన్ ఉన్నారు, లేరని కాదు, కానీ వాళ్ళు సర్ఫేస్ లో ఉన్నారు. మొదట్లో ఏమో అనిపించేది ఎలా మాట్లాడతామో, వాళ్ళు వింటారా లేదా, వాళ్ళకి వినాలని ఉంటుందా లేదా, లేకపోతే వయసులో కూడా చాలా పెద్దోళ్ళు ఉన్నారు నాకన్నా. ముందేమో నేను వెళ్ళి ఉండేవాళ్ళు ఉండేదాన్ని కింద వాళ్ళతో పాటు. అండ్ మెల్లి మెల్లిగా మెల్లిగా వాళ్ళ నుంచి నేర్చుకొని వాళ్ళతో మాట్లాడి ఏం పనులు చేయాలో. ఇప్పుడు లైన్అప్ చేయాలంటే పొద్దున ఎనిమిది గంటలకి మొదలవుతుంది లైన్అప్, ఇంకా అది జరుగుతూనే ఉంటది.
అమ్మాయిగా ఆ బరువైన యంత్రాలు చూడడం, యంత్రాల మధ్యలో పనిచేయడం, ఈ వీటి మధ్యలో చేయడాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
గర్వంగా ఉంది సార్, ఎందుకంటే మొదట్లో నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని, ఇప్పుడు ఇంకా కూడా విమెన్ ఆఫీసర్స్ ని తీసుకుంటున్నారు. సో ఇంకా మంది జాయిన్ అవుతే ఇంకా బెటర్ అనిపిస్తది. అది విమెన్ ఇలా గర్వంగా చేయగలుగుతున్నారు అంటే అడిగి వాళ్ళకి ఎలాంటి వ్యవస్థ కావాలో అన్ని ఇస్తూ వాళ్ళు పని చేయించేటట్లు ఎంపవర్ చేస్తుంది కంపెనీ.
చదువుకుంటున్న సమయంలో చిన్న చిన్న వస్తువులను రిపేర్ చేసేవారు. ఆ తర్వాత మీ అమ్మ కూడా అనేది మీరు పెద్ద అయిన తర్వాత ఇంజనీర్ అవుతారని. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద భూగర్భ గనుల్లోనే మీరు ఉద్యోగం చేస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
అనుకోలేదు ఎప్పుడు ఇలాంటి ఫీల్డ్ లో పనిచేస్తాను అని. కానీ if I look back I think నేను I will definitely be proud of whatever I achieved. ఇలా మైనింగ్ లో వెళ్తానని ఎప్పుడు అనుకోలేదు, ఎందుకంటే అంత ఏజ్ లో మైనింగ్ గురించి అంత అవేర్నెస్ లేదు. కానీ మెకానికల్ అని చాలా ఇంట్రెస్ట్ ఉండేది నాకు.
మీ అమ్మా నాన్నలకు దూరంగా, కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటున్నారు కదా, వాళ్ళు గుర్తొచ్చినప్పుడు ఎట్లా ఫీల్ అవుతుంటారు?
గుర్తు అయితే వస్తూ ఉంటారు సార్, ఇంటి నుంచి ఇంత దూరం ఉన్నాక. సో నేను జనరలీ వీడియో కాల్ చేస్తాను ఇంట్లో అండ్ మాట్లాడుతూ ఉంటా. డైలీ అయితే మాట్లాడాలి. ఆ డాడీ అయితే డెఫినెట్లీ నేను మాట్లాడతాను. ఇంకా అమ్మ వాళ్ళతో కొంచెం తక్కువ, ఎందుకంటే ఆ వాళ్ళకి కూడా వర్క్ అవన్నీ వలన టైం తక్కువ. కొంచెం పని వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఏమీ లేదు, అన్ని అవుతాయి. అలా ఏమీ లేదు అండర్ గ్రౌండ్ కోల్ మైన్స్ కష్టము లేకపోతే ఇంకా మెటల్ మైన్స్ కష్టము అని. ఏదున్నా చేయగలుగుతారు. వన్స్ అది ఆలోచిస్తే చాలు అయిపోతుంది.
మీకు కర్ణాటక సంగీతంలో కూడా ప్రావీణ్యం ఉంది కదా, పాటలు పాడడం, కచేరీలు నిర్వహించడం అలాంటివి ఏమైనా చేశారా? మొత్తానికి ఇప్పుడు దాన్ని వదిలేసినట్టేనా?
వదిలేదు సార్, ఆ ఉన్నాయి, నా ఇన్స్ట్రుమెంట్ ఇక్కడ ఉంది. ఆ కొన్ని కొన్నిసార్లు వాయిస్తూ ఉంటాను, కానీ టైం కొంచెం తక్కువ ఉంటది. సో అన్ని ఒకేసారి చేయలేము. అది కాకుండా టాటా స్టీల్ కల్చర్ లో స్పోర్ట్స్ చాలా పెద్ద ఇంటిగ్రల్ పార్ట్. సో మాకు అన్ని స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. సో అది అయితే ఎప్పుడు ఆపము, అది అయితే ఆల్వేస్ ఉంటది.
ప్రారంభంలో భూగర్భ గనుల్లో పనిచేయడం ఏమైనా ఇబ్బంది అనిపించిందా? ఎటువంటి అవస్థలు పడ్డారు?
ముందు అలవాటు లేదు కదా సార్ కింద నడవడం, మనం పైన నడిచినట్లు నడిచేస్తే అయిపోదు. ముందు బాగా అటు ఇటు ఆ వెళ్ళిపోయేదాన్ని, లేకపోతే స్లిప్ అయిపోయేదాన్ని, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. మెల్లి మెల్లిగా క్యాప్ ల్యాంప్ ఎలా వాడాలి, ఎలా పట్టుకుంటే ఏమి అర్థం అవుతుంది, దారి ఎలా సరిగ్గా కనిపిస్తుంది, అవన్నీ మెల్లి మెల్లి మెల్లిగా నేర్చుకున్నాను. చెప్పినట్లు అందరు చాలా మటుకు హెల్ప్ చేశారు.
ఈ మైనింగ్ రంగంలో ఇంకా నైపుణ్యాల్ని పెంచుకునేందుకు ఎటువంటి శిక్షణలు ఉంటాయి?
చాలా మంది యుఎస్ అటు సైడ్ వెళ్ళిపోతారు, లేకపోతే ఆస్ట్రేలియా వెళ్ళిపోతారు పిహెచ్డి చేయడానికి, రీసెర్చ్ చేయడానికి. సో ఆ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఏమీ చేయడం అంత యూజ్ ఉండదు అని ఇప్పుడు నేను ఉన్నాను ఇక్కడ. నేను ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసినాక అప్పుడు ఏమైనా చేద్దాము, ఫస్ట్ క్లాస్ కాంపిటెన్స్ సర్టిఫికేట్ అయినాకనే ఏమైనా ప్లాన్ చేశాను నేను చేయడానికి.
ఈ రంగంలో మహిళలు చాలా తక్కువగా వస్తూ ఉంటారు. ఈ రంగాన్ని ఎంచుకునేందుకు ఎంచుకునే వారికి మీరు ఇచ్చేటువంటి సలహాలు కానీ సూచనలు కానీ ఎట్లా ఉంటాయి?
మొదటి మాట అయితే భయపడేదేమీ లేదు. అందరు భయపెట్టడానికి చాలా ట్రై చేస్తారు, కానీ భయపడేది అసలు భయపడితే ఏమీ అవ్వదు. చాలా మందికి అనిపిస్తది, ఆ చూ పని చేసే విధానం చూసి అందరికీ అనిపిస్తది. ఇన్ జనరల్ కూడా విమెన్ కి వర్క్ ఎథిక్ చాలా వేరే. వాళ్ళు ఇలాంటి మైన్స్ లో రావడం అవసరం. అండర్ గ్రౌండ్ కోల్ మైన్స్ కాదు, ఏ మైన్స్ అయినా హ్యాండిల్ చేయగలుగుతారు women.
Okay, thank you Bandi Gayatri గారు. మీరు భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి లక్ష్యాల్ని అధిగమించాలని కోరుకుంటున్నాం.